రైతులందరికీ ameyakrishi Vikasa Kendram నమస్కారం. మిత్రులారా, మామిడి పంటకు సంబంధించి ఈసారి కూడా వాతావరణపరమైన సమస్యలు కొంత ఉన్నట్టే ఉన్నాయి. అంటే పూత అన్ని చోట్ల ఇప్పటికీ పూర్తిగా రాలేదు. ఈ మామిడి పంటకు సంబంధించిన యాజమాన్యాన్ని పద్ధతుల గురించి మాట్లాడటానికే ఇప్పుడు మీ ముందుకు వచ్చి ఈ వీడియో చేస్తున్నాం. మామిడిలో పూత సమస్యలు ఉన్న చోట ఏంటంటే మనకు పూత రావడానికి అంటే ముందే నవంబరు ఆ ప్రాంతంలోనే మనం ఒకసారి ఈ ఇంగువ ద్రావణం కానీ ఇట్లా స్ప్రే చేసుకోవాల్సి ఉండే. ఇట్లా హోమియోలో అయితే ఇప్పటికీ ఏంటంటే పూత ఆలస్యమైన ప్రాంతాల్లో Pulsatilla, Kali naitricum స్ప్రే చేసుకుంటే పూత ఇనిషియేట్ అవ్వడానికి అవకాశము ఉంటుంది. ఆ తర్వాత వచ్చేటప్పటికి పూత వచ్చిన తర్వాత ఇప్పుడు తెల్లవారుజాము విపరీతమైన మంచు కురిసి ఈ మంచు వల్ల పూత మాడిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో పూత మాడు ఈ పరిస్థితి నివారించుకోవడానికి క్యూప్రమ్మేట్ స్ప్రే చేసుకుంటే ఆ సమస్యను మనము అరికట్టుకోవచ్చు. అయితే ఇప్పటికీ అనేక చోట్ల తోటలలో దోమ తీవ్రత కూడా ఎక్కువనే ఉంది. ఈ తెల్లదోమ వల్ల ఈ పూతను పీల్చేసి పూతను మార్చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి దోమను అరికట్టుకోవడం కోసము మొదట Cimicifuga, Psorinum కనుక కొట్టుకున్నట్టయితే ఈ దోమ సమస్యను నివారించుకోవచ్చు. కాయ ఇప్పుడు బఠానీ గింజ పరిమాణం వచ్చేటప్పటికి ఒకసారి సికిల్ కార్ కొట్టుకుంటే ఈ పూత నుంచి ఏర్పడ్డ కాయ రాలిపోకుండా నిలబడటానికి అవకాశం ఉంటుంది. అట్లనే సికిల్ కార్ తర్వాత ఇప్పుడు కాయ ఇప్పుడు అక్కడ ఉన్న పరిస్థితుల్లో ఆ పరిమాణంలోకి వచ్చాక కూడా కాయ రాలడం అనేది జరుగుతుంది. అది శిలీంద్ర సంబంధమైన సమస్యల వల్ల ఆ కాయ రాలిపోతుంది. అది రాలకుండా ఉండడానికి ఏంటంటే బవిష్ట వాడుకుంటే దాన్ని మనము కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే తొడిమ దగ్గర నల్లగా అయిపోయి కాయ పడిపోవటం అనేది జరుగుతుంది. అంటే వాడుకాయ అంటారు, లేకపోతే కాయ రాలడం అనేది అంటారు కదా. దీన్ని నివారించుకోవడానికి బవిష్ట స్ప్రే చేసుకుంటే ఆ కాపును పెట్టుకోవచ్చు. కాయకు సంబంధించి దాదాపు ఈ మళ్ళీ కాయ పెరుగుతున్న సందర్భంలోకి వచ్చేటప్పటికి, పెరిగే టైంకి వచ్చేటప్పటికి మళ్ళీ మనకు ఈ చాలా చోట్ల మంగు సమస్య అనేది చాలా తీవ్రంగా కనబడుతున్నది. అంటే కాయ మీద నల్లటి మచ్చలు ఏర్పడటం అనేది జరుగుతుంది. కాయ కొంచెము పెద్దగా అయిన తర్వాత అంటే ఇది రెండు రకాలు వస్తుంది. ఒకటేమో కాయ మీద గీతలు గీతలుగా ఏదో చిన్న గోకేసినట్టు కనబడుతుంది. ఇదేమో ఈ త్రిప్స్ వల్ల వీటి వల్ల వస్తుంది. దీన్ని తూచా కొట్టుకుంటే చేను మీద ఉన్న పేనును కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లనే ఈ మంగుకు సంబంధించిన విషయంలోకి వచ్చేటప్పటికి ఏంటంటే మనము దీంట్లో ఒకటేమో సూతి మోల్డ్ అనేది ఉంటుంది. సూతి మోల్డ్ అనేది నల్లటి డిపాజిట్స్ ఆకుల మీద పేరుకపోతాయి, కాండాల మీద పేరుకపోతాయి. ఇది ప్రధానంగా దోమ వల్ల వస్తుంది. ఈ సూతి మోల్డ్ను కంట్రోల్ చేసుకోవడానికి సోరినం కొట్టుకుంటే కంట్రోల్ అవుతుంది. అట్లా కాకుండా మంగు కాయ చర్మం మీదనే నలుపు అయిపోయే ఇది ఒకటి ఉంటుంది. ఈ మంగును కంట్రోల్ చేసుకోవాలనుకున్నప్పుడు నాట్రమ్ సాలిసికం, సాలిసిక్ యాసిడ్ ఒక రోజు వ్యవధి తోటి రెండు స్ప్రే చేసుకోవాలి. ఈ రెండు స్ప్రే చేసుకుంటే ఇది అవుతుంది. ఆ తర్వాత పండు దశకు వచ్చేటప్పటికి కొన్ని చోట్ల అక్కడక్కడ యాంథ్రాక్నోస్ కనబడుతుంది. యాంథ్రాక్నోస్ అనేది దాదాపు మొదట మామిడిలో అయితే ఉండేది కాదు. అంటే ఒక దగ్గర కాయ మీద చిన్న మచ్చ ఏర్పడి అక్కడి నుంచి కాయ లోపలి భాగానికి కుళ్ళిపోతూ వెళ్ళిపోతుంటుంది. ఇది మనకు ఎక్కువ పపాయ లాంటి పంటల్లో చాలా ఎక్కువ కనబడేది. ఎందుకంటే అక్కడ ఆ మచ్చ అయిపోయి అక్కడ నుంచి అది విస్తరిస్తూ లోపలికి వెళ్ళిపోయి గుల్లైపోయి కన్నం పడిపోయే పరిస్థితి వచ్చేది. అంటే ఆ కాయ కుళ్ళు అట్లా ఏర్పడేది. దీన్ని కార్బోవెజ్ స్ప్రే చేసుకోవటం ద్వారా నివారించుకోవచ్చు. ఈ హోమియో మందులు అన్ని పేర్లన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాము. అలాగే ఈ వాడే విధానం కూడా దాని లింక్ కూడా ఈ డిస్క్రిప్షన్లో పెడతాము. దయచేసి మళ్ళీ చెప్పిందే చెప్పినట్టు, అంటే మీకు నాకు అందుబాటులో నేను యాక్సెస్ కాలేని రైతులను విషయం వాళ్ళకు చేరవేయటం కోసమే వీడియో చేస్తున్నాను. కానీ మళ్ళీ ఇది ఎట్లా చేసుకోవాలి, ఇది ఎట్లా కొట్టుకోవాలని ఫోన్లు చేసి మాత్రము దయచేసి ఇబ్బంది పెట్టొద్దు. ఫోన్ల ద్వారా అయితే నేను మాట్లాడటం అనేది సాధ్యం కాదు, సలహాలు ఇవ్వటం సాధ్యం కాదు. అదనంగా సమాచారం కావాలి, లేదు మాట్లాడాలి అదనంగా అనుకుంటే మీరు ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకొని ameyakrishi Vikasa Kendraనికి రావాలి. దీన్ని కూడా ఉచిత సేవగానే మేము ఇవ్వట్లేదు. ఖచ్చితంగా పంటకు 2000 రూపాయలు ఫీజు తీసుకొనే మాట్లాడటం అనేది జరుగుతుంది. ఎందుకంటే నలుగురికి సాయం చేయటం అనేది మంచిదే, కానీ మన శక్తికి మించి చేయటం అనేది కష్టం. ఎందుకంటే నా వ్యవసాయాన్ని మూలకు పెట్టుకొని నేను ఇతరులకు చేసుకుంటూ కూర్చుంటే నా కడుపు లేదా నా కుటుంబము పోషణ అనేది సమస్యాత్మకమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయంలో ఇచ్చిన సమాచారం తీసుకొని దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అన్యదా భావించొద్దు.